గుంటూరు ఆర్టీసీ బస్ స్టేషన్లో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రభుత్వ ఐవీఆర్ఎస్ సర్వేలో ప్రజల సంతృప్తి స్థాయి ఆశాజనకంగా లేకపోవడంతో క్షేత్రస్థాయి పరిస్థితులను కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. బస్ స్టేషన్లోని మరుగుదొడ్లు, తాగునీటి ప్రదేశాలు, దుకాణాలను కలెక్టర్ నేరుగా సందర్శించారు. అక్కడ విక్రయిస్తున్నట్టి టీ, వాటర్ బాటిల్స్ ధరలను, నాణ్యతను తనిఖీ చేశారు. ప్రయాణికులతో నేరుగా మాట్లాడి వారికి అందుతున్న సేవలపై ఆరా తీశారు. ముఖ్యంగా పరిశుభ్రత విషయంలో ప్రయాణికుల అభిప్రాయాలను తెలుసుకున్నారు.
తిరుపతి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. సర్వీస్ సున్నా ఎనిమిది సిద్ధంగా ఉన్నది.
యా, పర్లేదు పర్లేదు.
సర్వీస్ నెంబర్ ఒకటి ఆరు ఒకటి సున్నా బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. తిరుపతి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. సర్వీస్ సున్నా ఎనిమిది సిద్ధంగా ఉన్నది.
యా, పర్లేదు పర్లేదు.
సర్వీస్ నెంబర్ ఒకటి ఆరు ఒకటి సున్నా బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది.